Balakrishna గారి కోసం హిందూపురం చేరుకున్న సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. సినిమా ఇండస్ట్రీలోకి రావాలంటే అందం ఒకటే కాదు, టాలెంట్ కూడా ఉండాలి. ఏదైనా ఎదిరించగల సత్తా ఉండాలి. అలా సినిమా రంగానికి ఎంట్రీ ఇచ్చిన హీరో సూపర్ స్టార్ రజనీకాంత్ గారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ పేరు ప్రపంచవ్యాప్తంగా తెలియని వ్యక్తులు అంటూ ఎవ్వరు కూడా ఉండరు. ఒక్క మాటలో చెప్పాలంటే తన పేరుకు ఒక బ్రాండ్ వాల్యూని క్రియేట్ చేసుకున్నారు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. కామన్ మ్యాన్గా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి తన పేరుకంటూ ఎన్నో రివార్డులని అందుకున్నారు. అయితే అలాంటి సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి సీనియర్ తారక రామారావు గారు అన్న, ఆయన యొక్క ఆశయాలన్నా, తన రాజకీయమన్నా ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే కదా. ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ పార్టీని ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. అందుకోసమని ఇప్పుడు ఏకంగా టీడీపీ పార్టీలో హిందూపురం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారి తరపున ప్రచార రంగంలో భాగమై ఆయన కోసం చేయూతనివ్వాలని ఆలోచించి ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు సైతం హిందూపురంలో అడుగుపెట్టారట. ఇక అడుగు పెట్టడం మాత్రమే కాకుండా ఆయన మాట్లాడుతూ, నందమూరి బాలకృష్ణ గారు అంటే నాకు చాలా చాలా అభిమానం. ఎందుకంటే ఆయన తన నాన్నగారి యొక్క కోరికల్ని, ఆశయాల్ని నెరవేర్చడం మాత్రమే కాకుండా తన వ్యక్తిగత సేవలను ఎప్పుడు ప్రజల చెంత యోగక్షేమాల గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటాడు. అందుకోసమని బాలకృష్ణ గారన్న, ఈ టీడీపీ పార్టీ అన్న కూడా నాకు చాలా చాలా అమితమైన ఇష్టం. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ఖచ్చితంగా బాలకృష్ణ గారిని ఈ హిందూపురం నియోజకవర్గంలో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు సైతం నందమూరి బాలకృష్ణ గారి కోసం ప్రచారం చేశారట. దీంతో ఈ విషయాలన్నీ తెలుసుకున్నటువంటి ఏపీ ప్రజలందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది.